PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
PRIYANEWS ఇంచార్జ్ చంద్రశేఖర్ శ్రీకాళహస్తి 2.12.2025 తిరుపతి కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లాస్థాయి సమీక్ష సమావేశం అనంతరం పత్రికా విలేకరులతో మాట్లాడుతున్న రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, జిల్లా కలెక్టర్ గారు.
ఈరోజు తిరుపతి జిల్లా డిస్ట్రిక్ట్ రివ్యూ కమిటీ మీటింగ్ గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరియు రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రివర్యులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారి అధ్యక్షతన జరిగింది. దీంట్లో అన్ని నియోజకవర్గ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, జిల్లా అధికారులు సమక్షంలో అన్ని ఇష్యూస్ కూడా కులంకుశంగా రివ్యూ చేయడం జరిగింది. మొత్తం సుమారుగా 4 గంటలు సుదీర్ఘంగా గౌరవ ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ ఇష్యూస్ కూడా గౌరవ మంత్రి గారికి కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆఫీసర్స్ నుంచి కూడా రెస్పాన్సెస్ కూడా తీసుకొని ఒక నిర్దిష్టమైనటువంటి టైం పీరియడ్లో ప్రతి ఒక్క పనికి కూడా ప్రతి ఒక్క రైజ్ చేసిన ఇష్యూ మీద కూడా ఎట్లా పరిష్కారం చేయాలనే విధంగా కూడా గౌరవ మంత్రివర్యులు కూడా డైరెక్షన్ ఇచ్చున్నారు. దానికి సంబంధించి మిగతా ఇష్యూస్ మిగతా అది గౌరవ మంత్రివర్యులు మీడియా మిత్రులందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. Thank you.
ఈరోజు తిరుపతి కలెక్టరేట్లో గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, మా సహచర శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, అలాగే చైర్మన్లు అందరూ కూడా, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో అందరూ కూడా, అలాగే అధికారులందరూ కూడా ఈరోజు చాలా కులంకుశంగా దాదాపుగా 36 డిపార్ట్మెంట్స్ మీద అధ్యయనం చేసి, డిస్కషన్ చేసి, ఎందుకంటే గత రివ్యూకి ఇప్పటికి మధ్యలో యాక్షన్ టేకెన్ రిపోర్టు, తర్వాత వే ఫార్వర్డ్ ఎట్లా చేస్తే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక తిరుపతిని ఒక మంచి అభివృద్ధి చెందిన ప్రాంతంగా చేయాలని చెప్పేసి ఒక రీజనల్ హెడ్ క్వార్టర్గా ప్లాన్ చేసి ఈ యొక్క రాయలసీమకి కేంద్రంగా ఇది తయారు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. దాన్ని మనం పూరించాలంటే ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకుని ఈరోజు మనం ఒక కార్యాచరణ రూపకల్పన చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా తిరుపతి ఏదైతే గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అంటా ఉన్నారు, దాని మీద కూడా మొన్న మున్సిపల్ కౌన్సిల్లో మనకు అప్రూవ్ అవ్వడం జరిగింది. దాని తర్వాత కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎందుకంటే తిరుపతి చాలా ముఖ్యమైనటువంటి ప్రదేశం, కానీ కేవలం 30 స్క్వేర్ కిలోమీటర్లు ఉంటాం. ఎందుకంటే ఒంగోలు చూస్తే 128 స్క్వేర్ కిలోమీటర్లు ఉంటుంది, కడప చూస్తే 268 స్క్వేర్ కిలోమీటర్ ఉంది. కానీ తిరుపతి చాలా చిన్న ప్రాంతంగా ఉంది. అభివృద్ధి చెందాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతం నుంచి ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఒక కార్యాచరణ రూపకల్పన చేశారు. మాకు ఒక ఐడియా ఇచ్చారు. దాన్ని కూడా మేము క్షేత్రస్థాయిలో అమలు చేయాలని చెప్పేసి కూడా మేము అనుకున్నాం. కాదు అయితే కొంతమంది శాసనసభ్యులు వాళ్ళకున్న అభ్యంతరాలు కానీ అలాగే ఎలా చేస్తే బాగుంటుంది అనే ఐడియాస్ కూడా ఇచ్చారు. అవన్నీ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మంచి పరిణామాలు. ఎందుకంటే రాబోయే తరాలకు మంచి చేయాలని చెప్పేసి ఎప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ అనేది ఒక మంచి పరిణామం అని కూడా తెలియజేస్తాను. అలాగే ముఖ్యంగా ఏదైతే ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయో, మొంథా తుఫాన్ అవ్వచ్చు, అలాగే మొన్న రాయల చెరువు సంఘటన అవ్వచ్చు, దాంట్లో ఎవరైతే అధికారులు అవ్వచ్చు, ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, అందరూ కూడా ఎక్కడ కూడా నష్టం లేకుండా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కాంక్షిస్తారో అది క్షేత్రస్థాయిలో అమలు చేసి ఎక్కడా ప్రాణ నష్టం లేకుండా మొంథా తుఫాన్లో అవ్వచ్చు, అలాగే ముఖ్యంగా రాయల చెరువు, ఎందుకంటే అది ఒక పెద్ద కెలామిటీ. అది ఎప్పుడు ఊహించని విధంగా ఉదయం పూట దాదాపు 9 అడుగుల వాటి నీళ్ళు రావడం నిజంగా చాలా ఆశ్చర్యకరమైనది. అలాగే ఒక డిజాస్టర్ అది. కానీ అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం, ముఖ్యంగా అక్కడ ఉన్న ఎస్ఐ అవ్వచ్చు, అతని కింద ఉన్నటువంటి కానిస్టేబుల్ను ఇంకొక ఏఎస్ఐ అవ్వచ్చు, వాళ్ళు ముగ్గురు కూడా మంచి అంటే ఒక స్పాంటేనియస్గా స్పందించి సైరన్లు వేసుకుని అందరినీ కూడా సురక్షిత ప్రాంతం తీసుకెళ్ళడం అందరూ కూడా అభినందించడం కూడా జరిగింది. అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా సకాలంలో అక్కడికి వెళ్ళి ఎలాగైతే మొంథా తుఫాన్లో అందరినీ ఆదుకున్నారో వీళ్ళని కూడా ఆదుకుని వారికి కూడా కావాల్సినటువంటి రిలీఫ్ కూడా ఇవ్వడం చాలా శుభసూచకం అని చెప్పి కూడా తెలియజేస్తాను. వారికి కూడా వారు కోరుకున్నటువంటి రీలొకేషన్ కూడా కోరుకున్నారని చెప్పేసి కలెక్టర్ గారు తెలియజేశారు. అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో అంటే అలాంటి జరగకుండా ఉండటానికి కావాల్సినటువంటి రెమెడీస్ తీసుకుంటూనే వారికి కూడా రీలొకేషన్ కూడా తప్పగా ప్లాన్ చేస్తామని.